రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష అక్కడ హరీష్ రావు గారు హరీష్ రావు గారు పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే నన్ను తర్వాత నేనే నెక్స్ట్ స్పీకర్ని కానీ నేను గతంలో చెప్పిన మళ్ళా చెప్తున్నా ఒకసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మా నీటిపారుదల శాఖ మంత్రులు మా సోదరులు వెంకటరెడ్డి గారు పొన్నం ప్రభాకర్ ఏ విధంగా ప్రజలకు నిజాలని గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే ఎక్కువ ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో టిఆర్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుందని కన్నకు కట్టినట్టు ప్రజెంటేషన్ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా ఇచ్చి ప్రజలకు పోయింది అధ్యక్ష ఇప్పటికి కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకొని మా కుటుంబ దాహం కోసం అధికార దాహం కోసం అవినీతి కోసం ఆ వైఎస్ జగన్ తోటి ఒప్పందం కుదురుచుకొని ఈ ఎంపీ సీట్లు బీఆర్ఎస్ బిఆర్ఎస్ అనే పార్టీ పెట్టి ప్రధానమంత్రి కావాలి నేను నా కొడుకుని ఇక్కడికి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన దుర్మార్గమైన ఆలోచన తోటి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిన మాట వాస్తవం ఈ రోజు మా గౌరవ మంత్రి వర్యులు మీకు క్లియర్ గా చెప్పిండు మీకు దురాలోచన పుట్టింది అధికారం పర్మనెంట్ మాదే ఇంకెవరు రారు మేము మీరు ఏనాడైతే బిఆర్ఎస్ అని పార్టీ పెట్టి తెలంగాణ పదం తొలగించిండ్రు తెలంగాణ ప్రజలతోందం తెగిపోయింది మీ పని కథం అయిపోయింది ఎందుకు అధ్యక్ష ఏం మాటలది నోటికి వచ్చినట్టు అబద్ధాలుస్తున్నారు నల్లగొండ జిల్లా గురించి పేరు సభ చేస్తారని వస్తున్నాడు నల్గొండ జిల్లా నల్లగొండ జిల్లాకు పేరు సభని ఈ రోజు సభ పెట్టిండ్రు అయితే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ రోజు సభకు వచ్చిర అధ్యక్ష సభకు వచ్చిరా ఆయన సభకు జనాలను సమాధానం జిల్లా ప్రజలు చెల్లూ అనేటట్టు మీకు సమాధానం చెప్పింది పదకొండు అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలుపు పన్నెండవ స్థానం కూడా సూర్యాపేట కూడా నైతిక విజయం మాదే ఈ నల్లగొండ జిల్లా ప్రజలకు గత పదేళ్ల కాలంలో మీ స్వార్థం కోసం అని చెప్పేసి కాంట్రాక్టులు కానీ కృష్ణా నీటి మీద ఆధారపడిన నల్లగొండ జిల్లా అన్యాయం చేసినందుకు నల్లగొండ జిల్లా ప్రజలు మన తీర్పిచ్చు వారు వారందరూ బాధతో సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు తెలంగాణకు అన్యాయం ఏ విధంగా చేసిందని చెప్పి అన్ని ప్రజలకు చెప్తుంటే జీర్ణించుకోలేక ఈ హరీష్ రావు గారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా హరీష్ రావు గారి గురించి మళ్ళీ చెప్తా మొన్న సభలో కూడా చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఈయనకు మేనవాసాలు వచ్చింది అంటే కేసీఆర్ గారికి జుట్లకి వెళ్ళిండు అబద్దాలు అడుగుట్లా వెళ్ళిండు మావని మించిన అల్లుడు నిజాల్ని అబద్ధాలు చేస్తుట్లా ప్రతి మాట అబద్ధమే అధ్యక్ష పదేళ్ల పాటు ప్రాజెక్టుల పేరు మీద రీడిజైన్ పేరు మీద కాంట్రాక్ట్ వాళ్ళు ఇష్టమంది వచ్చి లక్షల కోట్లు అప్పులు చేసిన చరిత్ర వాళ్ళది ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ అందరూ ఏమనుకున్నారు వీళ్ళు ఏమన్నారు వీళ్ళు కళ్ళ సాకారం చేసినారు ఏం సాకారం చేయలే సాగోత్ర తెలంగాణ చేసి రూపేట్ షాపులు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏడు లక్షల కోట్లు అప్పులమా ఏం చేసి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్